Praise the Lord. Praise the Lord. ప్రభు యేసునామమునకే మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు ఈ ఆరాధన నడిపించడానికి సహోదరులు నిలబెట్టి వాడుకున్న విధానాన్ని బట్టి క్రీస్తుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మొదటిగా మరి సహోదరుడు సూర్యుని నిలబెట్టుకొని ఆరంభం నుంచి మరి ఆరాధన వరకు సూర్యుని వాడుకున్న విధానాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే వాక్య పరిచర్య చేయటానికి అన్నయ్య యేసుబన్ను చక్క నిలబెట్టుకొని సమూయేలు గ్రంథాన్ని వివరించిన విధానాన్ని బట్టి పరిశుద్ధాత్మని ఎంతగానో స్తుతిస్తున్నాను. చక్కని మాటలు ఈరోజు మూడు మాటలు తెలుసుకున్నాం. ఎన్ని మాటలు తెలుసుకున్నాం? మూడు మాటలు తెలుసుకున్నాం. మీరు కోపగించినట్టు ముగ్గురిని అడుగుతా, అడగనా వద్దా? వద్దులే, ఈసారి అడుగుతా. దేవునికి స్తోత్రం. ప్రాణాలు గాల్లోకి వెళ్ళి మిమ్మల్ని దగ్గరికి వచ్చినట్టున్నాయి కదా. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ దేవుడే వచ్చి ఆ టయానికి వచ్చేసేస్తే ఏంటి పరిస్థితి? అరే అప్పుడే వచ్చేసారా అంటారా? అట్లా ఉంది పరిస్థితి. దేవుని వాక్యాన్ని వెంటనే మర్చిపోయేటటువంటి అటువంటి వారిగా కాక మనం గుర్తుపెట్టుకునేవాళ్ళు. అమ్మో అడుగుతారు, మనం అలా ప్రవర్తించాలని భయం కలిగి మనం ఉండాలి. దేవునికి ఏంటి మూడు ఘాట్లు అందరూ కలిపి ఫస్ట్ అందరు అందరూ కలిపి ఒకసారి చెప్పండి. ఫస్ట్ మాట ఏం చెప్పారు? రెండోది, మూడోది, దేవునికి మహిమ కలుగును. మనకున్న వాటినన్నిటినీ దేవుని కొరకు వినియోగించాలి. దేవునికి స్తోత్రం. అది బలమైన ఏదున్నా ఆస్తిని ఏదైనా ఆయన కొరకు వినియోగించాలి. అలా చేయడానికి మీరు అందరూ ఇష్టపడుతున్నారా? ఇష్టపడుతున్నాను అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. చెల్లి మౌనిక సిస్టర్ ప్రింట్లో నడిపిస్తుంది. ప్రార్థన చేద్దాం. అనంతరం సంస్కారాన్ని సిద్ధపడదాం. త్వర త్వరగా కానిద్దాం.
ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord.
మహాగణుడా, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, సృష్టించిన సృష్టికర్తవైన దేవా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
Thank you Jesus, thank you Jesus.
ఇప్పుడు దాకా నా ప్రభా నా తండ్రి ఆరాధన విషయంలో కానీ నా ప్రభా నిన్ను మహిమపరిచే విషయంలో నా తండ్రి ఇటువంటి కృపను నా ప్రభా నా తండ్రి ఇటువంటి నా ప్రభా కృపను దయచేసిన రీతిని బట్టి మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Thank you, thank you so much.
వాక్యం ద్వారా మాతో మాట్లాడిన రీతిని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
ఎంతో మందిని నా ప్రభా మీ యొక్క పరిశుద్ధ గ్రంథంలో నా తండ్రి మా ఎదుట నా ప్రభ ఎంతో మందిని నా ప్రభ తెలియజేశారు నా తండ్రి.
Praise the Lord, praise the Lord.
మీకే వందనాలు నా తండ్రి.
అవునా, అవునా.
ఏనాడు నా ప్రభ మేము గర్విష్ఠులుగా ఉండకుండా నా ప్రభ మాకు మేము నా తండ్రి తగ్గించుకునే స్వభావం కలిగి ఉండేవారిగా నా ప్రభ నా తండ్రి నిన్ను మహిమపరిచే వారిగా సహాయం చేయండి నా తండ్రి.
స్తోత్రం. Yes, yes Father, yes Father.
మా ప్రవర్తనలో నిన్ను మహిమపరిచే వారిగా కృపను దయచేయండి నా తండ్రి.
Hallelujah.
నా ప్రభ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. ఎవరైనా బాధల్లో ఉన్నప్పుడు నీ యొక్క కొద్ది మాటలు నా ప్రభ వాళ్ళని నా తండ్రి ఓదార్చే విషయంలో నా తండ్రి అటువంటి కృపను మాకు దయచేయండి నా తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నా ప్రభ మా ఆత్మీయత స్థితి ఎలా ఉందో నా ప్రభ మేము పరీక్షించుకునే వారిగా సహాయం చేయండి యేసయ్యా నా తండ్రి. నా ప్రభ ప్రతి నిమిషం నా తండ్రి ప్రతి రోజు నా ప్రభ నా తండ్రి మేము సజీవంగా నా ప్రభ మా ఆత్మీయత స్థితి ఎలా ఉందో నా ప్రభ మేము నా తండ్రి సరి చేసుకునే వారిగా సహాయం చేయండి నా తండ్రి. నీకు నచ్చిన నువ్వు నా ప్రభ రీతిగా నా ప్రభ మేము ఉండేలాగా సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా నా తండ్రి. నా ప్రభ మాలో ఏది ఏది మంచిది లేదు నా ప్రభ యేసయ్యా నా తండ్రి. నా ప్రభ నా తండ్రి మాకు ఇచ్చిన బలం అంటే నా ప్రభ నీ కృపే నా తండ్రి దేవా నా ప్రభ.
స్తోత్రం.
నా తండ్రి మాకు ఇచ్చిన బిడ్డలు కానీ నా ప్రభ, కుటుంబం కానీ నా ప్రభ, నా తండ్రి ఊపిరి కానీ నా ప్రభ, ప్రతి ఒక్కటి నీవు ఇచ్చిన కృపే నా తండ్రి ఉచితంగా నా ప్రభ.
Praise the Lord. Thank you, thank you నాయనా.
దేవా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా నా తండ్రి. అనేకుల్ని నా ప్రభ మా ప్రవర్తన బట్టి నా ప్రభ నా తండ్రి రక్షణను నడిపించే కృపను నా ప్రభ మాకు దయచేయండి యేసయ్యా.
స్తోత్రం.
మీకే వందనాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా నా తండ్రి.
దయచేయండి నాయన, దయచేయండి.
నా ప్రభ నా తండ్రి మీరు చేసిన కార్యాలని నా ప్రభ మేము ఎల్లప్పుడూ నా తండ్రి కృతజ్ఞత చెల్లించే వారిగా సహాయం చేయండి, కృపను దయచేయండి నా తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా నా తండ్రి.
హల్లెలూయా.
నామకార్థంగా క్రైస్తవులుగా కాకుండా వేషధారణ నా ప్రభ జీవితంలాగా కాకుండా దేవా నా ప్రభ నా తండ్రి నా ప్రభ మీ సన్నిధిలో ఉన్నప్పుడు కానీ నా ప్రభ బయట ఉన్నప్పుడు కానీ ఒకే రీతిగా నిన్ను మహిమపరిచేవారిగా నా ప్రభ నా తండ్రి నా ప్రభ మా నోటి నిండా పరిశుద్ధమైన మాటలు నా ప్రభ ఉండేలాగా కృపను దయచేయండి నా తండ్రి.
స్తోత్రం.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా నా తండ్రి. మీరు ఇచ్చిన బలాన్ని నా ప్రభ, ఆరోగ్యాన్ని నా తండ్రి, ధనాన్ని ధనం విషయంలో కానీ నా ప్రభ నా తండ్రి ప్రతి ఒక్కటి నా ప్రభ నిన్ను మహిమపరిచేవారిగా నీ సన్నిధిలో కుమ్మరించేవారిగా నా తండ్రి మీరు ఇచ్చిన తలాంతులు కానీ నా ప్రభ కేవలం నిన్ను మహిమపరిచే వారిగా సహాయం చేయండి నా తండ్రి. నాలో నా నా ప్రభ మేము ఏనాడు నా తండ్రి మేము గర్విష్ఠులుగా ఉండకుండా నీ చిత్తానుసారంగా జీవించే కృపను నా దయ దయచేయండి నా తండ్రి.
అవును నాయన, అవును నాయన. స్తోత్రం.
వాక్యానికి లోబడే జీవితాలు మాకు దయచేయండి నా తండ్రి. విని విడిచిపెట్టే వారిగా నా తండ్రి అలా ఉండకుండా నా తండ్రి మాలో మేము సరి చేసుకునే వారిగా సహాయం చేయండి, కృపను దయచేయండి నా తండ్రి. మా హృదయాల్లో నా ప్రభ వాక్యం అనే విత్తనం ఫలించే వారిగా నా ప్రభ నా తండ్రి అనుదినం వాక్యం చదువుకోవడానికి నా ప్రభ నా తండ్రి వాక్యానుసారంగా జీవించడానికి సహాయం చేయండి నా తండ్రి.
Yes Father, yes Father.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. నా ప్రభ మేము ప్రతి చోట వెళ్ళినప్పుడు కల్లా నా ప్రభ ఏ స్థలానికి మేము వెళ్తున్నామో నిన్ను మహిమపరిచేవారిగా నా తండ్రి ఒక వెలుగుగా ఒక ఉప్పులాగా నా ప్రభ నా తండ్రి మమ్మల్ని వాడుకునేసేయా నా తండ్రి.
Thank Praise the Lord, praise the Lord. Yes, yes Lord. ఆ రీతిగా మమ్మల్ని కనపరచు. Praise the Lord, praise the Lord.
మాలో ఎంతో నా ప్రభ మాకంటే ముందు నా ప్రభ ఎంతో గొప్పవారు నా తండ్రి ధనమున్న వాళ్ళు వెళ్ళిపోయారు నా తండ్రి. దేవా నా ప్రభ మేము ఈ రోజున ఉన్నాము అంటే నీ పని చేసేవారిగా సహాయం చేయండి, కృపను దయచేయండి నా తండ్రి.
Hallelujah. అవును నాయన, అవును నాయన.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. మీరు ఇచ్చిన పిల్లల్ని నా ప్రభ నా తండ్రి నీ కొరకు పెంచేలాగున నా ప్రభ అటువంటి జ్ఞానాన్ని నా ప్రభ మాకు దయచేయండి నా తండ్రి.
స్తోత్రం.
నా ప్రభ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
ఎస్.
యవనస్తులు ఉన్న వారు కూడా నా ప్రభ నీ యొక్క కాడి మోయిచు నా ప్రభ నీ యొక్క పనిలో బహు గొప్పగా వాడబడడానికి సహాయం చేయండి నా తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా ప్రభ ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డని ఆశీర్వదించండి, దీవించండి నా తండ్రి.
Thank
విన్న వాక్యాన్ని మేమందరూ అనుసరించే వారిగా sathya swarupi sahavasam నా ప్రభ నా తండ్రి నా ప్రభ నీ యొక్క పనిలో బహు గొప్పగా పడడానికి కృపను దయచేయండి నా తండ్రి.
yes.
ఈ స్థలం నా ప్రభా నీవిచ్చిన బహుమానం నా తండ్రి. అవును నా ప్రభా నా తండ్రి, నా ప్రభా నీవు ఏర్పరచుకున్నావు నా తండ్రి కుటుంబాన్ని నా తండ్రి.
Praise the Lord. Thank you, Jesus.
నా ప్రభా నీ యొక్క పనిలో నా ప్రభా, నీ యొక్క పరిచర్యలో నా ప్రభా అనేక చోట్ల నా ప్రభా నా తండ్రి, నా ప్రభా నా తండ్రి నీ యొక్క నా తండ్రి అనేక చోట్ల నీ యొక్క వాక్యం ప్రకటించడానికి నా ప్రభా ఆ నోటి నిండా నా ప్రభా నీ యొక్క పరిశుద్ధ మాటలు దయచేయండి నా తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
Hallelujah.
దేవా నా ప్రభా నీవు ఆశ్చర్యకార్యాలు దేవుడు అయ్యా నీవు నా తండ్రి. పనికి రాని మమ్మల్ని నా ప్రభా దేవా నా తండ్రి ఇటువంటి కృపను ఇటువంటి రక్షణను దయచేసావు నా తండ్రి.
Thank you, Father.
నా ప్రభా నా తండ్రి ఏ బలం నా తండ్రి గొప్పది కాదు నా తండ్రి.
Thank you, Lord. Thank you, Jesus.
నా ప్రభా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి.
Hallelujah.
దేవా నా ప్రభా మేము ఎప్పుడు కూడా నా తండ్రి నా ప్రభా మేము హెచ్చించుకునే వారుగా ఏనాడు ఉండకుండా దేవా నా తండ్రి మాకు మేము తగ్గించుకునే జీవితాన్ని మాకు నా ప్రభా మేము ఎల్లప్పుడూ ఉండే కృపను మాకు దయచేయండి నా తండ్రి. మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. దేవా నా ప్రభా ఇక్కడ నా ప్రభా ప్రతి బిడ్డని నా ప్రభా నా తండ్రి ప్రతి బిడ్డతో మీరు మాట్లాడిన రీతిని బట్టి మీకే కోట్లాది స్తుతులు చెల్లిస్తున్నాను నా తండ్రి.
Thank you, thank you, thank you, Jesus.
బ్రదర్ గారు వాళ్ళ కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి నా తండ్రి.
Praise the Lord.
ఈ స్థలంలో నా ప్రభా నా తండ్రి గొప్ప మందిరం కట్టుబడడానికి నా ప్రభా నా తండ్రి నీ యొక్క కార్యాలు అనేక మందులు చూసి నా ప్రభా నీ యొక్క ప్రేమ రుచి చూసి నా ప్రభా రక్షణ పొందుకోవడానికి కృపను నా ప్రభా నీ నిత్య రాజ్యంలో నిన్ను ఆరాధించే వారిగా మేమందరం ఉండేలాగా సహాయం చేయండి నా తండ్రి.
Praise the Lord.
మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ నా చిన్న ప్రార్థన నా ప్రభా నా తండ్రి నీ పాదాల సన్నిధిలో చేర్చుకోమని, ఎలా ప్రార్థన చేయాలో నాకు నేర్పించమని నా తండ్రి నాకు నేను తగ్గించుకుంటే నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా మేమందరూ ఉండేలాగా సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామంతో వినయంతో వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయా. నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా. నీతో నడవాలని నీతో ఉండాలని చిన్న ఆశయా ఓ యేసయ్యా. నీతో నడవాలని నీతో ఉండాలని చిన్న ఆశయా నా యేసయ్యా. ఆశయా చిన్న ఆశయా నా యేసయ్యా. నీవే తీర్చాలయ్యా ఆశయా చిన్న ఆశయా నా యేసయ్యా నీవే తీర్చాలయ్యా, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఆశయా చిన్న ఆశయా నా యేసయ్యా నీవే తీర్చాలయ్యా, ఆశయా నా యేసయ్యా యేసయ్యా నీవే తీర్చాలయ్యా. హల్లెలూయా. ప్రభు యేసు నామమునకే మహిమ కలుగును గాక. నియమింపబడిన నియమింపబడిన వాక్యాన్ని ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి.
నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని.
ఆ, ఆ,
ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఆ, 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 ఉమ్,
ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను.
ఉమ్, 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 ఉమ్,
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రభు శరీరమని విమోచింపక తిని త్రాగు వివే- వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకై తిని త్రాగుచున్నాడు.
వివేచింపక ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
ఆ.
అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదము.
అయితే ఉమ్, ఉమ్, ఉమ్,
మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభువు చేత శిక్షింపబడుచున్నాము.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇరవై ఏడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గుర్చియు రక్తమును గుర్చియు అపరాధి అవును.
అపరాధి అగును.
ఏంటంటే అది ప్రభు యొక్క శరీరం అని ఆయన యొక్క రక్తం అని వివేచించి పుచ్చుకోవాలంట. కల్వరిశిలో నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఏ రీతిగా నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణం పెట్టాడో అది జ్ఞాపకం చేసుకుంటూ ఆ కార్యాన్ని నువ్వు చేయాలి. అది జ్ఞాపకం చేసుకుంటూ రెండోది ఏం చేయాలి? నిన్ను నువ్వు నన్ను నేను విమర్శించుకొని ఎలా బ్రతికాము, ఎలా బ్రతుకుతున్నాము, ఎంతవరకు వాక్యాన్ని నెరవేర్చగలుగుతున్నాము, ఎంతవరకు వాక్యానుసారంగా జీవిస్తున్నాము సరి చూసుకొని సరిచేసుకొని ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని పుచ్చుకునే వాళ్ళుగా ఉండాలి. దేవుని స్తోత్రం. ఆ రెండు కార్యాలు చేద్దామా? కళ్ళు మూసుకొని తలలోంచినట్లయితే మన మధ్యలో రవణక్క ప్రార్థన చేస్తుంది రొట్టె ద్రాక్షరసం కొరకు. అందరూ ఏకీభించి ప్రార్థన చేయండి. ప్రభువా, గత కాలంలో ఏ పరిస్థితిలో ఉన్నామని వాక్యాన్ని మమ్మల్ని క్షమించి పుచ్చుకున్నట్టు కృప దయచేయమని, ఇది నీ శరీరం అని రక్తం వివేచించి పుచ్చుకున్న కృప దయచేయమని అందరం ప్రార్థన చేద్దాము. రవణక్క ప్రార్థన చేస్తుంది, అందరూ ఏకీభిద్దాం. Praise the Lord, praise the Lord. Father, Father, Father.
ఆకాశం ఆకాశం
తండ్రి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
చెల్లిస్తున్నాము నాయన, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము.
ఓ జీసస్,
అయ్యా, గడిచిన కాలం అంతా నాయన తండ్రి, పునరుద్ధాన దినం నుంచి ఈ పునరుద్ధానం వరకు మమ్మల్ని కాసి కాపాడి, నీ స్థలం రెక్కలతో నీ బాహుబలం రెక్కలతో నాయన కాసి కాపాడి నాయన, మేము సజీవ లెక్కలో ఉంచినందుకు నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
మీకే స్తుతి నాయన, మీకే స్తుతి. అయ్యా వందన, వందన, మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తుతి.
అయ్యా అయ్యా మేము ఎలా బతకాలి, ఎలాగ జీవించాలి, నీ మాట చొప్పున మేము ఎలా నడుచుకోవాలని మీరు మాట్లాడారు నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రాలు,
అయ్యా, విరిగి నలిగిన హృదయముతో ప్రభా, అయ్యా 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 మేము నడుచుకోవాలని ప్రభా, నీ రక్తం తాగి నీ శరీరం తినేవాడు నిత్య జీవం పొందుతాడని, అంచు దినముల వాడు లేపుతానని మీరు మాట్లాడారు నాయన.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అవును నాయనా, హల్లెలూయా.
నీకే స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రాలు. మమ్మల్ని విమర్శ అవునైనా స్తోత్రాలు.
మా కొరకే ఆ సిలువలో ప్రభా నువ్వు కార్చిన రక్తాన్ని బట్టి నీకు స్తోత్రములు నాయన.
మమ్మల్ని ప్రేమించి
అయ్యా, మేము నాయన సజీవ లెక్కలో ఉండాలని ప్రభా, అయ్యా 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 నాయన నీ రక్తాన్ని మా కొరకు దారిపోసిన దేవుడు నాయన, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
హల్లెలూయా.
సహాయం చేయండి నాయన. ఇదిగో నాయన ఈ దినమున నాయన తండ్రి, నాయన పునరుద్ధరణ ఆదివారము నాయన తండ్రి, నీ రక్తాన్ని తాగటానికి, నీ రక్తమును తాగి నీ శరీరము తినుటకు నీ కృపా సహాయము మాకు దయచేయమని నాయన నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
అయోగ్యులమే నాయన, ఎన్నిక లేదు నీ కృపను బట్టి క్షమి
ఏ ఎన్నిక లేదు ప్రభా. అయ్యా అయ్యా మా పాపములు మా శాపములు మా దోషములు క్షమించి అయ్యా నీ రక్తంతో కడిగండి నాయన.
విడిపించి.
అయ్యా పరిశుద్ధ పరచండి నాయన, నీకే స్తోత్రములు నాయన. మాకు ఇరిగి నలిగిన హృదయము దయచేయండి నాయన. ఇదిగో నాయన, ఇదిగో మేము మరణాన్ని మేము నాయన నిత్యము ప్రసరించుకొని ప్రభా ధ్యానించుకునే వారిగా ప్రభా, అయా నీ కృపా సహాయము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా. Yes.
నీకే వందనాలు ప్రభా. అయా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. పశ్చాత్తాపం దయచేయండి నాయన. అయ్యా ఇది మేము పాపులు అని మేము ఎరుగుటకు నీ కృపా సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా.
హల్లెలూయా. Thank you.
అయ్యా నీ రక్తంలో నాయన మేము ఇంకా కడగబడాలి ప్రభా, ఇంకా పరిశుద్ధపరచాలి ప్రభా.
Yes.
నీకే స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా ఇరా నాయన తండ్రి, ఇదిగో నాయన ఇరా ద్రాక్ష రసముని రొట్టుని పరిశుద్ధపరిచి ప్రభా, అయ్యా మేము తినుతుండగా తాగుతుండగా ప్రభా మమ్మల్ని పరిశుద్ధపరిచి ప్రభా, నిత్యము నిన్ను ఆరాధించేవారిగా నిన్ను మహిమపరిచేవారిగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరలోకపు తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. అలాగే చిన్న ప్రార్థన చేస్తే మీ దగ్గరికి రొట్టె ద్రాక్షలు తీసుకురా తీసుకొస్తారు. కొద్దిసేపు పాటుతో పుచ్చుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి నాయనా, సిద్ధపరచబడినటువంటి నాయనా రొట్టెని బట్టి ద్రాక్ష రసాన్ని బట్టి నీకే స్తోత్రాలు, వందనాలు. పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. అదృశ్య రూపంలో అంతర్రూపంలో మీ రక్తంగా మీ శరీరంగా మార్చి అందిస్తూ ఉండగా పుచ్చుకున్నట్టుకు వివేచన కలిగిన జ్ఞానమును బిడ్డలు మాకు దయచేసి ఇక నీ శరీరంగా నీ రక్తంగా నీ చిత్తం నెరవేర్చుటకు నాయన మీ కృపా సహాయం దయచేయమని. యోగ్యులము కాము, అర్హులము కాదు, ఎన్నికలేము నాయన. కేవలం మీరు చూపిన ప్రేమను మాత్రమే పుచ్చుకుంటూ ఉండగా కనికరించి కృప చూపించి ఇక నుంచైనా నీ చిత్తం చేయుటకు లోబడగలిగిన మనస్సును నాయన, నీ చిత్తం నుంచి చేయగల కార్యసాధకమైన క్రియాశక్తిని నీ బిడ్డలైన మా అందరికీ దయచేసి నడిపిస్తారని మీ పాదాల చెంత పెట్టి మీ కృపని కోరుకుంటూ ఇప్పుడు మీరే నాయన సమాధానంతో మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి పేరటనే వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సమాధానంతో పుచ్చుకుందామా? యేసు నామమునకే మహిమ కలుగును.
ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయుటాగు, ఓ పాపియందు మున్గుము, పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆశీర్వజావాగా. శ్రీ యేసు రక్తమేప్పుడు స్రావించు నాకుగా. ఆయుట మున్గి దొంగయు హాశుదు.